నా పేరు శ్రీహర్షిత. నాకు జేఈలో ninety two point six two percentile వచ్చింది. దీనికి కారణం నేను ముఖ్యంగా మా స్టాఫ్ని, మా తల్లిదండ్రులకి ఇది ఈ పర్సంటైల్, ఈ మార్క్స్ని డెడికేట్ చేస్తున్నాను.
విదేశాలకు వెళ్లే స్టూడెంట్స్ కొరకు ఫ్లైట్ టికెట్ స్పెషల్ డిస్కౌంట్తో అందిస్తుంది భాస్కర్ ట్రావెల్స్. అది కూడా ఆన్లైన్ కంటే తక్కువ ధరలోనే. ఏపీటీఏ రిజిస్ట్రేషన్ కలిగిన travel agency Bhaskar travels, Pratibha school road, Jangareddygudem.
ఉభయ గోదావరి జిల్లాలో Bird Flu భయం బాగా పెరిగిపోయింది. Bird Flu కారణంగా కోళ్లు మృత్యువాత పడడం ప్రజలను ఆందోళనకు గురిచేస్తుంది. దీంతో చికెన్ తినాలంటేనే ప్రజలు భయపడుతున్నారు. ఇక ఆదివారం వస్తే కోడిని కుక్కరకో అనిపించే జనాలు చికెన్ షాపుల వైపే చూడడం మానేశారు. ఆదివారం చికెన్ దుకాణాలు పూర్తిగా మూతపడ్డాయి. చికెన్ కొనేవాళ్లు లేక చికెన్ షాపులు వెలవెలబోతున్నాయి. ఒకప్పుడు ఆదివారం వస్తే చాలు చికెన్ షాపుల వద్ద జనాలు కిటకిటలాడేవారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఇక ఇదే సమయంలో మటన్, ఫిష్ వంటి వాటికి భారీగా డిమాండ్ పెరుగుతుంది. దీంతో మటన్, ఫిష్ ధరలు కొండెక్కి కూర్చున్నాయి. ఆదివారం జంగారెడ్డిగూడెంలో మటన్ ధరలు వెయ్యి రూపాయల మార్కు దాటింది. ఒక ఇక ఫిష్ ధరలు కూడా రెండు వందల రూపాయలకు పైనే పలుకుతుంది. Bird Flu భయాల నేపథ్యంలో మటన్, చేపల మార్కెట్ల వద్ద రద్దీ నెలకొంది. జనాలు ఇళ్లలో వండుకోవడానికి మాత్రమే కాదు, బిర్యానీ పాయింట్లలోనూ హోటళ్లలోనూ చికెన్ అంటే తినే నాదుడే లేకుండా పోయాడు. దీంతో హోటల్స్ బిజినెస్ పడిపోయింది. ఏడు వందల నుంచి ఎనిమిది వందల వరకు ధర ఉండే మటన్ వెయ్యి రూపాయల వరకు అమ్ముడవుతుంది. Bird Flu భయం బాయిలర్ కోళ్ళకేనని జనం భావిస్తున్న క్రమంలో కొందరు నాటుకోళ్లను తినడానికి ఇష్టపడుతున్నారు.
ఇరుకు సందు నుంచి రావాలి మీరు లోపల కొట్టు బాగా. అప్పారాల అబ్బాయి మేము కోళ్ళు దింపేవాళ్ళు, మీకు గుర్తుపెట్టారు నన్ను.
ఏం కావాలండి? ఒకటేనండి వంద. పంచాయతీ అండి.
మన కంపెనీ వెనుక తరఫున ఇప్పుడు పబ్లిక్ అందరూ కరోనా మన Bird Flu వచ్చిందని చెప్పేసి పానిక్ అవుతున్నారు పానిక్ అవుతున్నారు చికెన్ తినొద్దు అనేది ప్రజలలో ఒక అపోహ ఉంది. ఆ అపోహను తొలగించడం కోసం కంపెనీ వారు ముందుకొచ్చి నెక్ అండ్ వెనుకాప్ రెండు సంస్థలు కలిపి ఫ్రీగా చికెన్ పంచిపెట్టడం జరుగుతుంది సార్. ఈ చికెన్ అందరూ తిని ఎలాంటి చికెన్ తినడం వల్ల ఎలాంటి ప్రాబ్లం లేదు అనేది పబ్లిక్ అందరూ అర్థం చేసుకోవాలనేది మా ముఖ్య ఉద్దేశం.